అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శుల సమావేశానికి ముఖ్య అతిథిగా మన కొండ దేవన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ఒకటి బాధాకరమైన విషయం ఏంటంటే మన జనాభాను తక్కువ చూపించడం ఒకటి. కాంగ్రెస్ లో ఎవరైతే చైర్మన్ కూడా బీసీ కమిషన్ చైర్మన్ అంటాడో అతను కూడా మున్నూరు కాపే కాబట్టి చైర్మన్ గారు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే జనాభా మున్నూరు కాపులో తక్కువ చూపించడం అనేది ఎవరైతే మెయిన్ పోస్ట్ లో ఆయన కూడా గమనించకపోవడం అనేది ఒకటి దురదృష్టకరం. కాబట్టి మున్నూరు కాపులు కొండదేవన్న ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా మాది సంగారెడ్డి జిల్లా, మాది జిహెచ్ఎంసీలో కూడా ఉన్నది కాబట్టి మేము మా జిల్లా నుండి కనీసం ఒక లక్ష మంది మేము తరలిస్తామని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులకు అందరికీ కూడా మేము నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.